స్థాయిలో గూగుల్ సంస్థ పెట్టుబడులు వేయడానికి ఏమో ఈరోజు జరిగింది కానీ దీన్ని ఎక్కడ కూడా గూగుల్ సంస్థకు భూములు ఇస్తామంటే కూడా హర్షించారు వైఎస్ఆర్సిపి పార్టీ అమరావతిలో సిఆర్డిఏ బిల్డింగ్ పెట్టేసి అంతర్జాతీయ స్థాయిలో బిల్డింగ్ కడితే కూడా దానికి అభినందనలు కూడా జరపరు దాన్ని కూడా రేట్లు ఇంత పదకొండు వేల రూపాయలు చదరంగా అడుగు పెట్టారని చెప్పేసి విమర్శిస్తారు రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సిపి పార్టీ అయితే పరిస్థితి అయితే మన జిల్లా స్థాయిలో పాపం నిన్నే చెప్పిన ఒక ఆయన ప్రో క్యాష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు సునీతమ్మ రాసిన లెటర్ తో ఆగిపోయిందని వాస్తవమే సునీతమ్మ ఎందుకు లెటర్ రాసిందని చెప్పవు ఒకరి విప్లవం ఇంకొకరి తీవ్రవాదమే ప్రో క్యాష్ అదే మీదే ఆలయం మీద ప్రపంచం అంతా నడుస్తుంది నువ్వు కంపెనీ పెట్టి హౌసింగ్ స్కీమ్లో స్కాములు చేసినావు అడ్వా మొబిలైజేషన్ అడ్వాన్స్ కాజేసినావు నువ్వు కది రోజులకు కూడా ఏదో పేర్లు చెప్తాను వాళ్ళే స్వాతంత్ర్య సమర వేధులు కాదే స్వామి నువ్వు నీ ట్రాక్ రికార్డే కాదు వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఒకసారి కనుక్కో నువ్వు చెప్తున్న రెండు పేర్లు నా నోట్లో అంతస్తా ఆ పేరు మాట్లాడలేండి అంత స్థాయి వ్యక్తి కూడా కాదు వాళ్ళని కూడా పోయి కనుక్కో వాళ్ళ గురించి కూడా నీకేదాన్ని అర్థమవుతుంది అసలు నువ్వు మాట్లాడేదానికి ఏముందని నీకు ఇంకా ఐక్యూ లెవెల్ వెరీ లో ఉన్నట్టుంది ఇప్పుడు క్యాష్ నీ ఐక్యూ లెవెల్ ఐక్యూ లెవెల్ ఇస్ వెరీ లో ఏదో మా నాయన సింగిల్ విండు అంటావు ఇంకోటే చెప్తాను నేను నిన్నే చెప్పిన ఇది నవతరం ఈ నవతరంలో ప్రపంచం ఎక్కడికి పోయినా నువ్వెవరు అని క్వశ్చన్ చేస్తారు మీ అని అడిగే కాలాలు వెళ్ళిపోయినాయి గతం వృద్ధులు మాత్రమే ఆ రకంగా ఆ రకమైనటువంటి ఆలోచన విధానంలో ఉంటారు బహుశా నువ్వు వృద్ధునిపో నీ విజ్ఞత వదిలేస్తాను దట్ ఈస్ వర్ థాట్ ప్రాసెస్ రెండోది ఇంకా భూముల మీద నీకేదో ఉంటే ప్రతిపక్ష పార్టీగా నువ్వు పోరాడు తప్పిదం కాదు మూడోది నా గురించి ఏదో చెప్తాను నా ట్రాక్ రికార్డు గురించి నా బ్రాటప్ కండిషన్స్ గురించి నీకేమి తెలియదు ధర్మాలలో నా కులలు కాపాడుకునే నేను నేనేం కోల్పోయినా కూడా నీకేం తెలియదు నేను చెప్పుకునే పద్ధతి కూడా నాకు లేదు ఎందుకంటే ఇవన్నీ చెప్పుకుంటాను పేరూరు డ్యామ్కి అందరినీ వాళ్ళు అని ఏ ఎన్టీ రామారావు మీ తాత ఏమన్నా అందరినీ వాటి ఎవరే ఎవరు మానస పుత్రిక అందరినీ వా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక పూర్తి చేసింది ఎవరే చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసినారు చివరవు గారి ఉండే బిడ్డల్ని ముద్దాడు నా బిడ్డలు అనుకుంటావు కదా సిగ్గన్నా కాదేమో నీకు ఇది రకమైన ధోరణే నీకు నాకేం లేదు వ్యక్తిగతంగా రాజకీయంగానే మాట్లాడుతున్నా ఎప్పుడు కూడా నీకు కైకి లెవెల్లో అని ఎందుకు చెప్తున్నానంటే సునీతమ్మని మాట్లాడితే నాకు ఎక్కడ కాలిందని కాదు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ నాయకులని ఎవరినైనా ఎమ్మెల్యేలు అందరినీ నూట అరవై నాలుగు మంది అండి ఈ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నారా లోకేష్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు నువ్వు అందరూ ఇంటికి పదివేలు తీసుకున్నావన్న ఒకటే ఒక మాట నీకు మాట్లాడాల్సి వచ్చింది నీ ఆలోచన విధానంలో తేడా ఇప్పటికీ ఫస్ట్ అంటే నేను ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్లు ఎందుకంటే ధర్మార్ముడు ముట్టిగెత్తాడు ఇంకోడు ఎవడో బాగా వేసే వస్తాడు నీ కాన్ఫిడెన్స్లో ఏమో పాపము నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఆత్మకూరు మండలంలో తప్పితే ఎక్కడ ఏ మండలంలో కూడా మీ సామాజిక వర్గం కూడా నిన్ను ఆదరించే పరిస్థితి కానీ కనీసం రాణించే పరిస్థితి కానీ లేనటువంటి పరిస్థితి లెక్సెస్ కార్ గురించి నేను గతంలో కూడా ఎమ్మెల్యే చేసిన ప్రో క్యాష్ లెక్సస్ కారు ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు ఆ టోయిట్ షోరూమ్ వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో చేస్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి నేను రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా దగ్గర నా పేరు మీద లెక్సెస్ కారు డాక్యుమెంట్ పంపి పంపిస్తాను ఆ రోజు అందరినీ ఒక కాలవది లైన్ పనుల చేయలే రెండవది మా ఊరికి రోడ్లు వేసినా కోటి రూపాయలు టెండర్ లేకుండా చేసినా అంటాను ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడట అని చెప్తాను అధికార పార్టీలో ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడేది అవసరమే లేదు బికాస్ ద వేడేస్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మీద అడిగినా ఇస్తారు దానికి ఇన్వెస్టిగేషన్ ఎందుకయ్యా ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా బేసిక్స్ కూడా ఉన్నట్టు లేవు మీ దగ్గర బహుశా ఏం చెప్పుకుంటే నాకు తెలియడం లే ఈ రాజకీయ పరిజ్ఞానం అవుతుందో నాకు తెలియడం లేవు కోటి రూపాయలు లోటు చెప్పుకుంటావు మీరు మీ ప్రభుత్వంలో ఎన్డీవీ నుంచి వచ్చినటువంటి వర్క్స్లో చేయలేక రోడ్ అంతా తవ్వేసి ఆ రోడ్డు వర్క్ని పూర్తి చేయలేక ఖదిరి నుంచి రాయచూటిపోయే రోడ్డు దాదాపు రెండు మండలాల ప్రజలు ఇబ్బంది ఉంటే నాలుగు సంవత్సరాలు తువేసి పెట్టినారు మీరు మా పార్టీ వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఆ రోడ్డు పరిస్థితిలో మేము ప్రచారానికి పోయినప్పుడు మాకు నొప్పి కలిగింది మేమే హామీ ఇలా ఎన్నికల్లో నన్ను వచ్చేసి కొద్ది మంది మీ వాళ్ళు అడిగితే కూడా ఏం హామీలు అంటే నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉండాలి నా ఆలోచన విధానం ప్రజలకు తెలుసు నా వ్యక్తిత్వం ప్రజలకు తెలుసు కాబట్టి నన్ను చూసి నా ఆలోచన విధానం నచ్చితేనే నాకు ఓట్లు వేస్తారు మా పార్టీ విధానం మేనిఫెస్టో నచ్చితేనే ఓట్లు వేస్తారని నింపాదిగా చెప్పినటువంటి వ్యక్తి నేను మొదటి మూడు నెలల్లోనే రోడ్డు పని మొదలుపెట్టి మాకు టెండర్ లేదు అసలు ఎన్డీబీ వర్క్స్ ఎవరు చేయలేదు ఇప్పుడు కూడా చెప్తున్నాను ఈవెంట్ టుడే ఆన్ రికార్డ్ ఆ వర్క్ కాస్ట్ ఇరవై నాలుగు కోట్లు ఎన్డీబీ వర్క్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రభుత్వంలో టెండర్ అనేటివే వేల కోట్ల వర్క్స్ ఒక్కరంటే ఒక్కరు కూడా పూర్తి చేయలే మేము చేసినాం అది మా నిబద్ధత నువ్వు కోటి రూపాయలు చెప్పుకుంటాన్నావు అంటే ఆంజనేయ స్వామి ముందు కుప్పిగంతులు వేస్తాను బ్రో క్యాష్ నువ్వు నీకు అసలు ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు ఇట్లాంటి చెప్పుకుంటా అంటే కాదు ప్రజలు చెప్పాలి మన గురించి మనం చేసిన పనుల గురించి ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్పుకుంటే గతంలో కూడా ఉన్నారు ఎవరో నా హయాంలో వచ్చింది నా హయాంలో వచ్చిందని మూకుల్లాలు గల్లంతా ఇట్లా వాళ్ళ గురించి ఆ స్థాయిలో నువ్వు కూడా పడిపోయినావు ఏదో అంత ఇంతో చదువుకున్నవి కొద్దిగా పరిజ్ఞానం ఉండేవనివి అని ఒక టెన్ పర్సెంట్ ఆలోచన ఉండే అది కూడా పొగొట్టేసుకున్నాడు ఈరోజు ప్రెస్ ఫీడ్తో ఇంకా నా కేసు గురించి చెప్తాను నీకు ఒకటి ఫర్ ఎవర్ కైండ్ ఇన్ఫర్మేషన్ నువ్వు ఏదైతే పేరు బలికినావో అలియాస్ రమేష్ అది పోలీసు వాళ్ళు ఎప్పుడైనా అలియాసం వాళ్ళు పెట్టిన నేను ఎప్పుడు చెప్పుకోవాలా రెండోది నాకు అగనెస్ట్గా ఆ కేసు లేదు నువ్వు సుప్రీంకోర్టులో కూడా పోయి చెక్ చేసు ఆన్లైన్లో చెక్ చేసుకోగనెస్ట్గా కేసు లేవు లేవు సోదర ఇంకేమన్నా ఉంటే ఇంకా భ్రమలు ఉంటే తొలగించుకో నీవు నీ గొప్పలు భీకరాలు వలుకుతావు లేస్తే మోగని కాదు మా మళ్ళీ కూడా చెప్తా పూర్వీకుల పేర్లు చెప్పుకొని బతకద్దాయి ఇప్పటికి భావదారిద్రమే అది పొద్దుటూరులో తాలిబాన్లు ఎవరంటే ఎవరిని చెప్తారు ప్రోకాష్ పోయి అడుగు ఇప్పటికి లేదు ప్రెస్ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నారు జిల్లా ప్రెస్కి కూడా అప్పీల్ చేస్తున్నా మీరు ఎంక్వైరీ చేయకండి పరిటాల రవీంద్రని చనిపోయినటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడినారు అది తప్పు ఏ వ్యక్తి గురించి మాట్లాడినా తప్పే ఏదైనా అమ్మ రాజకీయంగా మాట్లాడితేవర కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది తప్పు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు సంపాదించుకొని అవినీతికి పాల్పడమని చెప్పం ఏడు ఎలక్షన్లు చేసినారంటే వాళ్ళకి అంత ఎంతో తూకం ఉంటుంది అసలు ఈ భారతదేశ ఆర్థిక పరిస్థితుల్లోనే రెండు వేల ఆరు తర్వాత ఆర్థిక పరిస్థితులు చాలా వేగవంతంగా మారినాయి ప్రపంచీకరణ తర్వాత పట్టణీకరణ తర్వాత అందులో భాగంగా డబ్బు అనేది అందరికీ వచ్చిందయ్యా అదేమి వాళ్ళకొకరికి రాలే నీకొకరికి రాలే నాకొకరికి రాలే రాజకీయాలు లేకి పాపము నాయకుడిగా బతకాలనే ఆలోచనతో వచ్చిన ఉంటాం సంతోషం నువ్వు నాయకుడిగా రావచ్చు చలామణి కావాలనే ఆలోచనతో ఉంటే నాయకత్వ లక్షణాలు ఉంటే రానింపబడతావు నాయకుడిగా చలామణి అవుతావు దానికి ఒకసారి మామూలుగా రాజకీయాల్లో కామన్ సెన్స్ చెప్తున్నా బేసిక్స్ కూడా తెలిసినట్లే మీకు ఒకసారి ఏదో చూద్దామనే దానికి అవకాశం ఇస్తారు ఎలక్షన్స్లో నిలబడితే గెలవచ్చు ఓడిపోవచ్చు ఒకవేళ ఓడిపోతే సింపతి ఉంటే మళ్ళీ కూడా ఏదైనా పాపం అనుకుంటే రెండోసారి ఆ సానుభూతి మీద ఏదో ఎమోషన్స్ తెచ్చు ఇండియన్ డెమోక్రసీ కానీ తర్వాత మన పర్ఫార్మెన్స్ మీదే ఇస్తారు నేను కూడా ఐదు ఎలక్షన్లు చేసిన ఇండిపెండెంట్ ఓడిపోయినా తదుపరి రెండు కాన్సిక్యూటివ్ లాసెస్ వచ్చినాయి కానీ మీ మాదిరికి ఎప్పుడు పోయేసి ఈ ఎలక్షన్లో నాకు ఓట్ గెలిపించకపోతే నేను చచ్చిపోతా అని ఎప్పుడు చెప్పుకోలేదు నేను ఇండ్లు అని చెప్పుకోలే నా దగ్గర డబ్బులు లేవు నాకు ఓట్లు ఏంటి నా దగ్గర డబ్బులు లేక నేను ఇబ్బందుల్లో ఉన్నా అని చెప్పుకోలే ఇబ్బందులు ఉన్నాయి నీకు వస్తే నాకు వస్తే రాజకీయాల్లో ఇబ్బందులు అందరికీ ఉంటాయి తప్పేం కాదు ఇబ్బందులు ఉండడం తప్పు కాదు కానీ దాన్ని చూపించుకొని తప్పినప్పుడే నువ్వు చచ్చిపోయినావు నాయకుడు కాదు నాయకునికి గొంతు గొంతులో ప్రాణం పోతుందని అని నవ్వుతూ బతికేవాడు నాయకుడు అడుక్కునేవాడు నాయకుడు అయిత అడుక్కుంటూ వచ్చేది కాదు నాయకత్వం ఛాత్రంతో వచ్చేస్తుంది నాయకత్వం రెండోది మనిషి ఉంటావో లేవో అన్నావు రో క్యాష్ ఇరవై ఏళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళు నా కులస్తుల గురించి నువ్వు చెప్తా ఉన్నావు నా కులస్తులు ఇబ్బంది పడుతున్నారని మా జీవితమే పోగొట్టుకున్నాను అసలు ఉంటామో పోతామని ఆ రోజులు మాకు తెలియదు ఈ రోజు కూడా ఈ నిమిషంలో చనిపోవాల్సిన పరిస్థితి వస్తే స్వచ్ఛందంగా హ్యాపీగా నవ్వుతూ చచ్చిపోయే క్యారెక్టర్ మాది పుట్టగోసి నువ్వు బెదిరితే బెదిరిక్కుని నాయకులు అనుకుంటాడు నీ కొడువిళ్ళకు నీ బాంబులకో నీ కథలకో నీ కార్ఖానకో ఏమనుకుంటాన్నాము నీ పరిస్థితి చెప్తాను పరిటాల గారు ఎవరు నడుస్తా పారిపోయి తాళిమండలుగా బతికారు బాంబులు చుట్టుకు పోయి అవి పేలితే చేతులు గాల్చుకొని బయట ఉంటే ఏడొస్తాము అని చెప్పేసి నగర్ ఎమ్మెల్యే కాలనీలోకి పోయేసి ఇక్కడ ఉన్నాడు ఇదే కేసులోనే మీ వాడే సీనియర్ వాళ్ళ ఇంట్లో నుంచి ఐస్ ఐస్ క్యూబ్స్ తెప్పించుకొని ఉలుగు తిక్కుంటా అన్నారు ఇది మీ పరిస్థితి మేము పారిపోలా కరోనా టైం గురించి చెప్తాను వీళ్ళే సాక్ష్యం లేఖర్లే వీళ్ళతో సహా అందరికి సహాయం చేసినాం మొట్టమొదటి పీపీఈ కిట్టు రెండు వేల మూడు వందల రూపాయలతో కొన్నాం మేము ఇప్పుడు చెప్తున్నా నీకు ఆ రోజు మీ ప్రభుత్వం ఉంది నీకు బాధ్యత ఉంది మీ ప్రభుత్వంలో మీరు పీపీఈ కిట్లు ఇవ్వలేదని మేము హాస్పిటల్కి పోతా అంటే నన్ను హాస్పిటల్ కిట్లు ఇవ్వకూడదని చెప్పేసి ఎదుర్కొన్నారు మీ ప్రభుత్వం ద్వారా తహసీల్దార్ ద్వారా ఆర్డీఓల ద్వారా బెంగళూరుకి పోయి కార్లో డ్రైవర్ లేకుండా నేనే స్వతహాగా పర్మిషన్ తీసుకొని పోయి వస్తా ఉంటే నన్ను కూడా చెక్ పోస్ట్లు ఆపినారు దేని గురించి శానిటైజర్లు పీపీఈ కిట్లు సొంతంగా డ్రైవింగ్ చేసుకున్న కార్లు తీసుకొచ్చి హాస్పిటల్కి సప్లై చేస్తే అది మీ పరిస్థితి ఆ రోజున రెస్క్యూ హోమ్స్ కూడా పీపీఈ మేము మేమంద చేసినాం ఇవన్నీ చెప్పుకుంటే కాదు ఇంకా నీకు కూడా గో ఐ రికార్డ్ నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతాడో అంటే నీ బుద్ధి మాంద్యం మీకు ఇదే అనంతపురము సర్వజన ఆసుపత్రిలో జనరల్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందుతున్నాయా లేదా కోవిడ్ టైంలో అంటే పోలీసు వాళ్ళని పెట్టి అడ్డుకుంటా అంటే మారువేషకంలో పోయి హాస్పిటల్కి పోయించిన నేను ఒక్కనే దాని మీద నా మీద నా మీద కేసు రిజిస్టర్ చేసిన మీరు ఆ రోజున ఈ రోజు కూడా కేసు ఉంది కోర్టులో లేదని చెప్పలా కోవిడ్ టైంలో హాస్పిటల్ పోయిండే సందర్శించే కేసు కూడా నా మీద ఉంది కదిరిలో కూడా నా మీద కోవిడ్ టైంలో బయటకు పోయేసి తీసుకొచ్చినాడని నా ఇంటికి నోటీసులు అతి తెచ్చేకొస్తే పోలీసులు పోలీసుల మీద ప్రజలు గిరగబడినాను నీకు ఏం తెలుసు అనుకుంటాడు నువ్వు నువ్వేదో గొప్ప రాయకు నీకేముందంటే ఈ రాష్ట్రంలో నీ కులసుడైతే గొప్పడు అనుకుంటాడు అది నీ బూర్జువా ఆలోచన విధానానికి తర్పణం పడుతుంది నేను చదువుకున్నటువంటి వాళ్ళం సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం అడ్డగోలుగా ఆరోపణలు చేయం అసలు నా మీద సుప్రీంకోర్టులో కూడా డిస్మిస్ అయిన కేసుని ఉందని చెప్తానవే నీ ఇన్వెస్టిగేటివ్ అని చెప్పి మాట్లాడుతున్నాను ఎక్కడ ఇన్వెస్టిగేషను దాని మీద లీగల్ కూడా నోటీస్ పంపుతాను ఇబ్బంది ఏం లేదు ఇంకా ఒక ప్రశ్న వేస్తాను ప్రోకాష్ నువ్వు కేసుల గురించి చెప్తానవే జైలు పోయేదాని గురించి చెప్తానవే మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఎట్లున్నారండి ప్రోకాష్ గారు మీరు నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుల మీద ఏ మాజీ ముఖ్యమంత్రి మీద లేన లేనటువంటి కేసులు అనేకమైనటువంటి కేసులు బెయిల్ మీద బతుకుతున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ అధినేత గారు ఉన్నారంటే ఈ నాయకుడేయా మరి ఆయన ఉంటాడో పోతాడనే అనుమానం ఉందా మీకేమన్నా మరి ఇంత సందిగ్ధ వస్తున్న రాజకీయాలు చేసేవాళ్ళు మీరా మాకు సలహాలు చెప్పేది ప్రోకాష్ రెడ్డి గారు మామూలుగా నీ ఒకటి ఉంది నీకేమన్నా పాపము అక్కడ బెదిరించుకొని బతికేది అలవాటు అయిపోయింది ఇది కదిరి మా ప్రజలు నాకు నేర్పించింది ఏమంటే బహుశా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నాకు ప్రజలు నేర్పించినారు పోరాటం చైతన్యం ఎక్కువ మా వాళ్ళకి చారుమజూందారు సమకాలికుడు కూడా ఎస్ఏ రహూపు గారు ఇక్కడే ఉండేది పుటాగుల్లో ఏదైనా తప్పు చేసి ప్రజలు తిరగబడేటువంటి సంస్కారం ఉండేటువంటి నియోజకవర్గం ఇది ఇక్కడ రాజకీయాలు ఎవరు ఐదు సంవత్సరాలు మేము ఎందుకు చేయలేరు అంటే మా వాళ్ళకి చైతన్యం ఎక్కువ ఒక తప్పు చేసినా మళ్ళీ పెట్టుకోరు నాదొక చరిత్ర గుర్తుపెట్టుకో కదిరి రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు ఒకటే పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వాల రెండోసారి ఎమ్మెల్యే అవ్వాల పార్టీ మారినోళ్ళు వాళ్ళు వచ్చేమో అది కూడా వన్ అండ్ హాఫ్ టైర్ టర్మ్ వచ్చేమో ఇంకా ఒకటి చెప్తున్నా నీకు నీకేమైనా ఇంకా అనుమానాలు ఉంటే వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో ఈ జిల్లాలో పోరాడాలంటే ఖచ్చితంగా నిన్ను పాతాలానికి దొక్కుతాం తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే ఖచ్చితంగా స్పందిస్తాం సమాధానం చెబుతాం నీ తలతిక్క కూడా తగ్గిస్తాం ఏందంటే అది మాట్లాడితే అబద్దాల వల్ల వేసి ఊరుకునేటువంటి పరిస్థితులే ఉండవు మనిషి ఉంటాడా పోతాడా నువ్వు అనుకుంటాడు నిజంగా నా మనసు అట్లాంటి అట్లాంటివి ఆలోచన లేవు వదిలేసినావు ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చినప్పుడే నిజంగా ఆ టైప్ లేకపోతే నువ్వు చాలా చిన్న వ్యక్తి నా ముందు గుర్తుపెట్టుకో నువ్వేమన్నా అక్కడ ఆటేస్తాన్నావు ఏం మాట్లాడలేదు అనుకుంటున్నావు వాళ్ళు రాంగ్ నెంబర్ని గెలుపుకున్నావు నువ్వు వచ్చే రోజుల్లో దీనికి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తపడే రోజు ఖచ్చితంగా వస్తుంది ప్రో క్యాష్ గుర్తుపెట్టుకో దీన్ని అవినీతి గురించి నువ్వా నాకు నేర్పించేది రా మాట్లాడు ప్రజల్లో పదహారు నెలలైంది అయింది వచ్చి మాట్లాడు చెప్తాను లెక్సెస్ గురించి లెక్సెస్ నాకు అపోషం లెక్సెస్ ఉంది నా కార్ కొత్త కాదు నీ కొత్త కార్లు ఇటువంటి ఆలోచన ఇటువంటి పద్ధతులు మానుకొని వాస్తవాల దగ్గర పెట్టుకొని మాట్లాడు ఊళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ భూముల గురించి స్తోత్రీయ భూముల గురించి సీఎం వారు మాట్లాడు మాటే కోర్టులో డబ్బులు ఇచ్చేసి కొంచెం పైన ఇచ్చేసి ఏదైనా దాని నుంచి బయటికి రావడం అంటే మీ అది నాయ కూడా అదే పనులు చేస్తానడా బహుశా నీకు అదే అపో ఉండొచ్చు మా హావ్ ఆల్ ద రెస్పెక్ట్ ఫర్ ద జుడిషియరీ మాకు కన్విక్షన్ ఇచ్చిన రోజు కూడా భయపడి ప్రజా జీవితం నుంచి పోలా మేము నిలబడినాం ఆ రోజు కూడా పబ్లిక్ లైఫ్లోనే ఉన్నాం పోలా నిరంతరం అదే క్యాసెట్లు వేసుకున్నారు మీ రాజకీయాల్లో మీ పార్టీ వాళ్ళు అప్పట్లో అధికార పార్టీలో ఉన్నప్పటికి కూడా వేరే కూడా మాట్లాడలేకపోయినారు వాటన్నిటికీ సమాధానం కూడా చెప్పిన మళ్ళీ ఎన్నికల్లో నేనే పోటీ చేస్తా నేను గెలుస్తా అని చెప్పిన ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలలో దాన్ని నిలబెట్టుకునే అది నా చరిత్ర అది నా ట్రాక్ రికార్డ్ ట్రాక్ రికార్డు గురించి ఇంకేమైనా కావాల్సి ఉంటే మళ్ళీ మాట్లాడు హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్స్ ఉంటాయి నువ్వు హెల్దీగా ఏం మాట్లాడినా హెల్దీగా ఆన్సర్ ఇస్తావు ఇర్రెగ్యులర్గా మాట్లాడితే ఇర్రెగ్యులర్ ఇస్తాం మనిషి లేకుండా చేస్తారనే సమాధానాలు చెప్పినా దాన్ని కూడా ప్రిపేర్డ్ దేనికే వెనకు లేదు మీరు అంత వేగంగా ముందుకు బాలే చెప్తే దానికి అంతే వేగంగా రెట్టింపు వేగంతోనే బాలు తిరిగి వస్తుంది పెట్టుకో